అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి సీనియర్ సిటిజన్లకి ఆదాయ పన్ను రిటర్న్స్ ఐటీఆర్ ఫైలింగ్లో ఊరటైతే లభించనుంది. వీటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. వృద్ధాప్యంలో ముఖ్యంగా డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ఆదాయపు పన్ను రిటర్న్స్ దాఖలు చేయడం చాలామంది సీనియర్ సిటిజన్లకి శారీరకంగా మరియు మానసికంగా కొంత ఇబ్బందికరంగా అయితే ఉంటుందండి. సాంకేతిక పరిజ్ఞానంపై అవగాహన లేకపోవడం, బయటకు వెళ్ళి సంబంధిత కార్యాలయాలను సంప్రదించడంలో ఎదురయ్యేటువంటి ఇబ్బందులు వారిని మరింత కలవరపెట్టేస్తూ ఉంటాయి. అయితే ఈ వాస్తవ పరిస్థితిని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం సీనియర్ సిటిజన్లకు వెసులుబాటు కల్పించేందుకు ఒక ముఖ్యమైన సదుపాయాన్ని ప్రవేశపెట్టిందండి. ఇది వారికి గొప్ప ఊరటనిచ్చే అవకాశం అని చెప్పచ్చు. కొత్త నిబంధన మరియు దాని నేపథ్యం. కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీ నిర్మలా సీతారామన్ గారు తమ బడ్జెట్లో ప్రకటించినటువంటి ఈ మార్పు ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి సెక్షన్ పంతొమ్మిది నాలుగు తొమ్మిది ద్వారా ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుండి, అంటే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుండి అమల్లోకి వచ్చిందండి. ఈ సెక్షన్ ప్రకారం నిర్దిష్ట షరతులకు లోబడి డెబ్బై ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న సీనియర్ సిటిజన్లకి ఆదాయ పన్ను రిటర్న్స్ ఐటీఆర్ దాఖలు చేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఇది పన్ను మినహాయింపు కాదండి. చాలామంది ఈ సదుపాయాన్ని ఆదాయ పన్ను నుండి పూర్తి మినహాయింపు అపోహ అయితే పడుతూ ఉంటారు. ఇది పూర్తిగా నిజం కాదు. ఈ నిబంధన కేవలం ఆదాయ పన్ను రిటర్న్స్ దాఖలు చేసే ప్రక్రియ నుండి మాత్రమే మినహాయింపు అయితే ఇస్తుంది. అర్హులైన సీనియర్ సిటిజన్లు ఐటీఆర్ ఫైల్ చేయాల్సిన శ్రమ, సమయం మరియు వ్యయం నుండి ఉపశమనం పొందుతారు. వారికి పన్ను బాధ్యత ఉంటే దానిని తప్పనిసరిగా చెల్లించాల్సిందే అండి. ఈ సదుపాయం ఎందుకు ముఖ్యమంటే డెబ్బై ఐదేళ్ళు పైబడిన వృద్ధులకి ఈ మినహాయింపు నిజంగా ఒక వరం. ఎందుకంటే బయటకు వెళ్ళి ట్రెజరీ కార్యాలయానికి లేదా పన్ను సలహాదారులకు వద్దకు వెళ్ళాల్సిన అవసరం తప్పుతుందండి. ఎండలో లేదా ప్రతికూల వాతావరణంలో క్యూలో నిలబడాల్సిన అవసరం కూడా ఉండదు. ఐటీఆర్ ఫైలింగ్ కోసం అవసరమైన డాక్యుమెంట్స్ని సేకరించి వాటిని అర్థం చేసుకుని ఫైల్ చేసే క్లిష్టమైన ప్రక్రియని విముక్తి అయితే లభిస్తుంది. వారి ఆరోగ్య దృష్ట్యా ఇది చాలా ఉపయోగపడుతుందండి. పన్ను చెల్లింపు ఎలా జరుగుతుంది? అర్హులైనటువంటి సీనియర్ సిటిజన్లకి తరపున వారికి పెన్షన్ మరియు వడ్డీ ఆదాయం చెల్లిస్తున్న నిర్దిష్ట బ్యాంకు ఈ బాధ్యతని తీసుకుంటుంది. ఈ బ్యాంకు సదరు సీనియర్ సిటిజన్ వార్షిక ఆదాయాన్ని, అంటే పెన్షన్ మరియు అదే బ్యాంకులోని డిపాజిట్లపై వడ్డీ లెక్కిస్తుంది. వర్తించే పన్ను స్లాబుల ప్రకారం అనుమతించదగిన తగి తగ్గింపులను డిడక్షన్ పరిగణలోకి తీసుకుని తుది పన్ను బాధ్యతనైతే నిర్ధారిస్తుందండి. ఈ పన్ను మొత్తాన్ని మూలం వద్ద పన్ను కోత T D S tax deduction at source రూపంలో వారికి ఖాతా నుండి మినహాయించి ప్రభుత్వానికి అయితే మొత్తానికి జమ చేస్తుంది. కాబట్టి సీనియర్ సిటిజన్ పన్ను బాధ్యత నెరవేరుతుందండి.
కానీ వారు విడిగా ఐటీఆర్ ఫైల్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ మినహాయింపునకు ఎవరు అర్హులు, షరతులు ఏమిటి అని గమనించినట్లయితే ఐటీఆర్ ఫైలింగ్ నుండి మినహాయింపు పొందాలంటే సీనియర్ సిటిజన్ల కింద షరతులు అన్నింటినీ తప్పనిసరిగా పాటించాలండి. మొదటిది వయసు అండి. గత ఆర్థిక సంవత్సరంలో సీనియర్ సిటిజన్ వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. రెండవది నివాస స్థితి. వారు గత ఆర్థిక సంవత్సరంలో భారతదేశ నివాసి ఖచ్చితంగా ఉండాలి. మూడవది ఆదాయ వనరులండి. వారికి కేవలం పెన్షన్ ఆదాయం మరియు వారు ఏ బ్యాంకులో అయితే పెన్షన్ ఖాతా కలిగి ఉన్నారో అదే బ్యాంకులోని డిపాజిట్లు, ఉదాహరణకి సేవింగ్స్ అవ్వచ్చు ఖాతా, ఫిక్స్డ్ డిపాజిట్లు వడ్డీ ఆదాయం మాత్రమే కలిగి అయితే ఉండాలి. ఉదాహరణకి ప్రభుత్వ pension employees pension scheme E P S pension మరియు అదే బ్యాంకులో ఉన్న సేవింగ్స్ ఖాతా లేదా ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ అండి. ఇక నాలుగోది బ్యాంక్ ఖాతా అండి. పెన్షన్ ఏ బ్యాంక్ ఖాతాలో జమ అవుతుందో వడ్డీ ఆదాయం కూడా ఒకవేళ ఫిక్స్డ్ డిపాజిట్ లేదా ఇతర డిపాజిట్లు ఉంటే అదే బ్యాంక్ ఖాతాలో జమ అవుతూ ఉంటాయి. ఇక ఏడు ఐదవది డిడక్షన్ డిక్లరేషన్ అండి. సీనియర్ సిటిజన్ తమ పెన్షన్ మరియు వడ్డీ ఆదాయం వస్తున్న నిర్దిష్ట బ్యాంకుకి నిర్దేశిత ఫార్మెట్లో ఫామ్ పన్నెండు బీబీఏలో ఒక డిక్లరేషన్ సమర్పించాలి. ఈ డిక్లరేషన్లో వారు తమ ఆదాయ వివరాలు, అనుమతించదగిన చ తగ్గింపులు, మొత్తానికి డిడక్షన్స్ అండర్ క్యాప్టర్ విఐఏ, ఉదాహరణకి సెక్షన్ ఎనభై సి, ఎనభై డి మొదలైనవి మరియు సెక్షన్ ఎనభై ఏ ఎనభై ఏడు కింద ఎనభై ఎనభై ఏడు ఏ కింద లభించేటువంటి రిబేట్ వివరాలను కూడా పేర్కొనాల్సి ఉంటుంది. ఇక ఎవరు అర్హులు కారు అంటే ఏ ఒక బ్యాంకులో పెన్షన్ తీసుకుంటూ వేరొక బ్యాంకులో డిపాజిట్లు వడ్డీ పొందుతున్నవారు ఈ మినహాయింపుకి ఖచ్చితంగా అర్హులు కారండి. పెన్షన్ మరియు నిర్దిష్ట బ్యాంకులోని వడ్డీ కాకుండా ఇతర ఆదాయ వనరులు, ఉదాహరణకి ఇంటి అద్దె, వ్యాపార ఆదాయం, వృత్తిపరమైన ఆదాయం, మూలధనం లాంటి లాభాలు, డివిడెంట్ ఆదాయం మొదలైనవి ఉన్నవారు అర్హులు కాదు. ఇక డెబ్బై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి సీనియర్ సిటిజన్లు కూడా అర్హులు కారండి. వీరికి సాధారణ సీనియర్ సిటిజన్లకు వర్తించే నిబంధనలు మాత్రమే వర్తిస్తాయి. ఇక నాన్ రెసిడెంట్ ఇండియన్ అండి, ఎన్ఆర్ఐస్కి కూడా ఈ యొక్క సదుపాయం అర్హులు కాదు. ఇక ఈ ప్రక్రియ ఎలా పనిచేస్తుంది అంటే మొదటిది ఫామ్ పన్నెండు బీబీఏ సమర్పణ అండి. అర్హులైన సీనియర్ సిటిజన్ ప్రతి సంవత్సరం తమ నిర్దిష్ట బ్యాంకుకి ఫామ్ పన్నెండు బీబీఏను సమర్పించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆదాయం లెక్కింపు, ఈ డిక్లరేషన్ ఆధారంగా బ్యాంక్ వారి మొత్తం ఆదాయాన్ని పెన్షన్ ప్లస్ వడ్డీని లెక్కిస్తుంది. పన్ను లెక్కింపు వచ్చేసి ఫామ్ పన్నెండు బీబీఏలో పేర్కొన్న తగ్గింపులు మరియు రిబేట్ను పరిగణలోకి తీసుకొని బ్యాంకు తుది పన్ను బాధ్యతనైతే లెక్కిస్తుంది. ఇక టీడీఎస్ మినహాయింపు మరియు జమ అంటే లెక్కించిన పన్ను మొత్తాన్ని కూడా వారి ఖాతా నుండి టీడీఎస్ రూపంలో మినహాయించి ప్రభుత్వానికి చెల్లిస్తుందండి. ఇక ఐటీఆర్ ఫైలింగ్ నుండి మినహాయింపు, బ్యాంకు ఈ విధంగా టీడీఎస్ చేసిన తర్వాత సదరు సీనియర్ సిటిజన్ విడిగా ఆదాయ పన్ను రిటర్న్స్ దాఖలు చేసుకోవాల్సిన అవసరం లేదండి. అసలు ఈ పన్నెండు బీబీఈ అంటే ఏమిటో ముందుగా తెలుసుకుందాం. ఇది ఒక డిక్లరేషన్ పత్రం అండి. దీని ద్వారా సీనియర్ సిటిజన్ తమకి కేవలం పెన్షన్ మరియు అదే బ్యాంకు నుండి వడ్డీ ఆదాయం తప్ప వేరే ఏ ఇతర ఆదాయం లేదని, ఐటీఆర్ ఫైలింగ్ మినహాయింపుకి అవసరమైన అన్ని షరతులను పాటిస్తామని పాటిస్తున్నామని చెప్పి బ్యాంకుకి ధృవీకరిస్తారండి. ఇందులో వారి పాన్ మరియు ఆధారు వివరాలు, ఆదాయ వివరాలు, పెట్టుబడి వివరాలు తగ్గింపుల కోసం పొందుపరచాలి. ఇక ముఖ్యమించ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ సదుపాయం ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుండి అమల్లోకి అయితే వచ్చిందండి. ఇక ఈ వెసులుబాటును ఉపయోగించుకోవాలనుకునే వారు అర్హులైన సీనియర్ సిటిజన్ తమ బ్యాంకును సంప్రదించి ఫామ్ పన్నెండు బీబీఏను సకాలంలో సమర్పించడం చాలా ముఖ్యం. షరతులను జాగ్రత్తగా అర్థం చేసుకోవడం, ఏవైనా సందేహాలు ఉంటే బ్యాంక్ అధికారులని డైరెక్ట్గా లేదా పన్ను సలహాదారులను సంప్రదించడం అయితే మంచిది. మరొకసారి ఇది పన్ను చెల్లింపు నుండి మినహాయింపు కాదని, కేవలం ఐటీఆర్ దాఖలు ప్రక్రియ నుండి మాత్రమే మినహాయింపని గుర్తించే గుర్తుంచుకోవాలి. ఈ సదుపాయం వయసు పైబడి మన సీనియర్ సిటిజన్లకి కొంతవరకు సాంకేతిక మరియు పరిపాలనాపరమైన భారాన్ని అయితే తగ్గించి వారి జీవితాలను సులభ సులభతరం చేయటానికి ఉద్దేశించబడిందండి. కేవలం పన్ను మినహాయింపు కిందికైతే రాదు. కేవలం వారు ఇట బ్యాంకుల చుట్టూ కానీ, ముఖ్యంగా ఈ ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి నిపుణులు కానీ, అదేవిధంగా కార్యాలయ చుట్టూ తిరగకుండా కేంద్రం ఏదో ఈ విధంగా సీనియర్ సిటిజన్లకి ఒక ఊరట అయితే లభించింది ఇచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ తోటి సీనియర్ సిటిజన్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, పెన్షనర్ల మిత్రులకి. Thank you for watching.